దేవ అయితే స్నానం చేస్తూ ఉంటాడు. అలా స్నానం చేస్తూ సోప్ రాసుకుంటూ ఉంటాడు. దేవాన్ని ఆట పట్టించడానికి అక్కడ ఉన్న బోర్ వాల్ అయితే తిప్పేస్తూ ఉంటుంది మిథున. ఇక దేవ అయితే స్నానం చేస్తూ సోప్ కింద పడిపోతూ ఉంటుంది. అలా పడిపోయిన తర్వాత దేవ అయితే స్నానం చేసుకుని వాటర్ అయితే ట్యాప్ తిప్పుతూ ఉంటాడు. వాటర్ రాకపోవడంతో అమ్మ వాటర్ అయిపోయేవి తీసుకురా అని అయితే అంటూ ఉంటాడు. బాత్రూంలో నీళ్ళు లేవమ్మా తీసుకురా అని చెప్పేసి అయితే అంటూ దేవ అయితే పెద్ద పెద్దగా కేకలు వేస్తూ ఉంటాడు. అలా కేకలు వేసిన దేవా దగ్గరికి అయితే మిథున వచ్చి మీ అమ్మ లేదు నీరసంగా ఉందని పడుకుంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. అయితే ఇప్పుడు ఎలా నువ్వైనా వాటర్ తీసుకురా అనేది అంటూ ఉంటుంది. నేను నీకు వాటర్ తీసుకురావాలి అంటే నీకున్న ఏకైక మార్గం ఒక్కటే, నువ్వు నాకు సారీ చెప్పాలి. నువ్వు నాకు సారీ చెప్పి క్షమాపణ కోరితే నేను నీకు వాటర్ తెస్తాను, అంతకు మించి ఇంకో ఆప్షన్ నీ దగ్గర లేదు, నీ ఇష్టం అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది మిథున. అలా అనేసరికి దేవా అయితే ఏం చేయలేక తప్పక సారీ నీళ్ళు తెస్తా అర్జెంటుగా, కళ్ళు మండిపోతున్నాయి అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. అలా అనగానే మిథున అయితే నీళ్ళు తెస్తూ బాత్రూంలోకి అయితే వెళ్తూ ఉంటుంది. ఇక బాత్రూంలోకి బకెట్తో వాటర్ పట్టుకొని వెళ్తూ జారి పడిపోయిన సబ్బు మీద అడుగు వేస్తూ ఉంటుంది. అలా అడుగు వేయగానే ఒక్కసారిగా దేవ మీదకి పడుతూ ఉంటుంది. దేవ అయితే ఏం చేస్తున్నావు అనుకునే ఇదవుతూ ఉంటాడు. ఇక దేవ మీద మిథున పడేసరికి దేవ అయితే అలా చూస్తూ ఉండిపోతూ ఉంటాడు. మిథున అయితే దేవ వైపు చూసేసరికి దేవ అయితే ఏంటే నువ్వు అని చెప్పేసి అయితే అలా చూస్తూ అలా ఉండిపోతూ ఉంటుంది మిథున దేవ వైపు.